జలదంకి గ్రామంలో రాత్రి 8 గంటల సమయంలో మా ఇంట్లో ఎవరూ లేని సమయంలో మా అమ్మా నాన్న సయ్యద్ రసూల్ సాహెబ్ బీబీజాన్పై దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసిన మంచాల ప్రసాద్ ఆయన అనుచరులపై పోలీసులు చర్యలు చేపట్టాలని బాధితుడు ఖాజా రహంతుల్లా పేర్కొన్నారు. మంగళవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్టు క్లబ్ నందు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, కావలి పట్టణంకు చెందిన మంచాల ప్రసాద్ దగ్గర కొంత డబ్బులు వడ్డీకి తీసుకున్నారని, వాటి తాలూకా కొంత వివాదం నెలకొనడంతో న్యాయస్థానం ఆశ్రయించామని తెలిపారు. అయితే మంచాల ప్రసాద్ రాత్రి కొంతమంది కిరాయి మనుషులతో జలదంకి గ్రామంలో మా ఇంటికొచ్చి వృద్ధ దంపతులైన మా అమ్మా నాన్నపై దాడి చేసి గోడపై ఉన్న ఫ్లెక్సీలన్నీ విరగ్గొట్టి ఇంటికి తాళం వేసి వెళ్లారని తెలిపారు. ఈ విషయాన్ని జలదంకి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని, పోలీసులు విచారించి మాకు న్యాయం చేయాలని కోరారు. అలానే మంచాల ప్రసాద్ వల్ల మున్ముందు మాకు ప్రాణహాని ఉందని, నాకు నా కుటుంబ సభ్యులకు ఏం జరిగినా మంచాల ప్రసాద్నే కారణమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన తల్లిదండ్రులు సయ్యద్ రసూల్ సాహెబ్, బీబీజాన్ పాల్గొన్నారు.
నా పేరు సయ్యద్ ఖాజా రహంతుల్లా, జలదంకి మండలం జలదంకి గ్రామం అండి నాది. రాత్రి కావలికి చెందిన మంచాల ప్రసాద్ అనే వ్యక్తి దాదాపు ఒక 30 మందిని రౌడీ మూకలు వేసుకుని జలదంకి మా ఇంటి మీదకి వచ్చేసేసి మా అమ్మా నాన్నల వాళ్ళని ఎలా అంటే అలా నానా మా బూతులు తిట్టి వాళ్ళందరినీ నెట్టి కింద పడేసేసి భయానక వాతావరణం సృష్టించి అక్కడ కాలేజీ బోర్డులు అంతా చించేసి బోర్డులన్నీ కింద పడేసేసి నానా విధ్వంసం సృష్టించి పోవడం జరిగింది సార్ రాత్రి. ఈ విషయం గురించి రాత్రి నేను పోయేసి జలదంకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద తగిన చర్యలు తీసుకోమనేసి వాళ్ళని కోరడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, నేను మంచాల ప్రసాద్ దాని దగ్గర కొంత డబ్బులు అప్పు తీసుకోవడం జరిగింది. దాని తాలూకు వివాదం కోర్టులో నడుస్తూ ఉంది. అది కోర్టులో నడుస్తూ ఉంది. ఓకే, దాని గురించి దాని కారణంగా మా ఇంటిని దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలని రాత్రి 30 మంది రౌడీ మూకలు వేసుకుని వచ్చి ముసలి 70-75 సంవత్సరాలు మా తల్లిదండ్రులు వాళ్ళందరినీ నెట్టేసేసి నాన్న గందరగోళం చేశారు. కాబట్టి మీరు దయచేసి మమ్మల్ని అతని బారి నుంచి మా ప్రాణాలను కాపాడవలసిందిగా, అతని వల్ల మాకు ప్రాణాలకు ముప్పు ఉంది. రాత్రి కూడా బెదిరించారంటే మీ కొడుకుని కూడా చంపేస్తామని చెప్పి అన్నారంట మా అమ్మ నాన్నతోటి. కాబట్టి నన్ను ఆ మంచాల ప్రసాద్ బారి నుంచి, అతని దాడి నుంచి నన్ను నా కుటుంబాన్ని కాపాడవలసిందిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని రక్షించండి. అతను రాత్రి చూడండి మీరు, ఇక ఈ రోజుల్లో 30 మంది రౌడీ మొక్కలు వేసుకుని వచ్చి రాత్రి ఈ విధంగా అప్పటి నుంచి కొంత చెల్లించున్నాను, కొంత చెల్లించలేకపోయి ఉన్నాను. అది ఇంక కోర్టులో వేస్తున్నాము. ఇంకా అది కోర్టులో ఉండే విషయాన్ని కోర్టులో చూసుకుంటున్నా ఓకే. అట్లా కాకుండా ఇంకా ఆయన భౌతికంగా వచ్చి దౌర్జన్యంగా ఆక్రమించుకోవాలని దౌర్జన్యంగా ట్రెస్ పాస్ చేస్తూ ఉన్నారు.
మరి దౌర్జన్యంగా లోపలికి చొరబడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ రాత్రి అమ్మ తల్లిదండ్రుల మీద దాడి చేశారు. తర్వాత నన్ను కూడా చంపుతామని బెదిరించిపోయారట. కాబట్టి నాకు ఏదైనా జరిగితే నా ప్రాణానికి మంచాల ప్రసాదే కారణం. కాబట్టి నన్ను నా కుటుంబాన్ని కాపాడవలసిందిగా వేడుకుంటున్నాను సార్.